Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో panjabi dress stiching అనేది చూద్దామండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కటింగ్ వీడియో అప్లోడ్ చేశాను, చూడనట్లయితే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. నేను ఇలా బెల్ హ్యాండ్స్ ట్రై చేశాను. అలాగే మనకి నీట్గా ఫినిషింగ్ వస్తుందండి. సో ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైనా సరే ఈజీగా స్టిచ్ చేసుకునే విధంగా నేను వీడియో చేశాను. సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోద్దండి. సో ఇలా నీట్గా కట్స్ పెట్టుకోవచ్చు. అలాగే నేను బ్యాక్ డోరీ లట్కన్ ప్రిపేర్ చేశాను. సో అది కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి కమెంట్ చేయండి, అది కూడా నేను చూపిస్తాను. సో కింద కూడా మనకి కట్స్ అనేవి చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇక్కడ ప్యాంట్ కూడా నేను స్టిచ్ చేసిందే అండి, straight cut pant try చేశాను. సో అది కూడా నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూడండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూసేద్దాము. ఫస్ట్ మనం నెక్ కుట్టుకోవాలి. సో మనం ఇక్కడ నెక్ దగ్గర మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోకుండా ఉంచుకున్నాం కదా. సో ఈ నెక్ లైనింగ్ క్లాత్ షేప్ ఎలా అయితే ఉందో అలా ఒక రన్నింగ్ స్టిచ్ వేసేసుకోండి. సో నేను ఇక్కడైతే నెక్కి బక్రమ్ షీట్ వాడలేదండి. సో మీరు కావాలంటే బక్రమ్ షీట్ కూడా మీరు పెట్టి కుట్టుకోవచ్చు. నేను ఇక్కడ జస్ట్ నెక్ పట్టి పెట్టి కుట్టుకున్నాను. సో ఇలా రఫ్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. డిజైన్ ఎలా అయితే ఉందో అలా మీరు కుట్టుకుంటూ రండి. మనం కుట్టుకునేటప్పుడు ఇలా నెక్ డిజైన్ వేసుకునేటప్పుడు మనం స్టార్టింగ్ ఖర్చు ఎంత అయితే పెట్టి కుట్టుకుంటామో సో డిజైన్ చుట్టూ కూడా అంతే ఖర్చు ఉండాలండి. అలాంటప్పుడే మనకు డిజైన్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. సో కొత్తగా కుట్టే వాళ్ళైతే ఇలా డిజైన్ నెక్లు రఫ్గా మీరు నేర్చుకొని ఆ తర్వాత ఫ్యాబ్రిక్ మీద ట్రై చేయండి, ఓకేనా. నెక్కులు మీకు ఒకేసారి అలా తిప్పడం రాదు, రౌండ్ నెక్ అయితే ఈజీ అండి. సో ఇలా చిన్న చిన్న డిజైన్లు ట్రై చేయండి ఫస్ట్ అయితే. సో ఇప్పుడు బ్యాక్ నెక్ను కూడా సేమ్ అలాగే రౌండ్గా కుట్టేసుకోండి. సో మనము లైనింగ్ని ఎలా అయితే కట్ చేసుకున్నామో సో ఆ పక్కనే స్టిచ్ ఇలా వేసేసుకోండి. మనం లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి పిన్స్ పెట్టుకున్నాం కాబట్టి కుట్టేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుందండి. సో ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ చుట్టూ ఉన్న క్లాత్ని కట్ చేసుకొని తీసుకోవాలన్నమాట. సో మనం ఎక్కువ కట్ చేసుకోకూడదు. సో లైనింగ్ ఎంతైతే ఉందో ఆ ప్రకారంగా కట్ చేసుకోండి, ఓకేనా. ఖర్చు ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. డిజైన్ ఎలా అయితే ఉందో అలాగే కట్ చేసుకొని తీసుకోండి. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడా కట్ చేసి తీసేసుకోవాలి. సేమ్ ఏ విధంగా అయితే మనము ఫ్రంట్ నెక్ కట్ చేసామో అలాగే బ్యాక్ నెక్ను కూడా కట్ చేసి తీసుకోండి. మనం నెక్లు కట్ చేసి తీసేసుకుంటే మనకు ఇలా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ క్లాత్లని యూజ్ చేసి మనము నెక్ లైనింగ్ క్లాత్ మీద డ్రా చేసేసుకోవాలి. నెక్ పట్టి వేసుకుందామని చెప్పాను కదా, సో దానికోసం అనమాట. సో నెక్ షేప్ కోసానికి ఈ క్లాత్ని ఇలా పెట్టేసుకొని మనం నెక్ షేప్ డ్రా చేసేసుకోవాలి. ఇలా రెండు లైనింగ్ క్లాత్లను తీసుకోండి. సో మనకు నెక్ చుట్టూ కూడా 1.5 ఇంచు క్లాత్ ఉండేలాగా మీరు లైనింగ్ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చుట్టూ కూడాను మనకు 1.5 ఇంచు క్లాత్ ఎక్కువ ఉండాలి. సో పైన కూడా ఎగ్జాక్ట్గా కాకుండా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ పైకి ఉండేలాగా ఇలా అరేంజ్ చేసుకోండి. ఓకేనా, ఇప్పుడు నెక్ ఎలా అయితే ఉందో ఆ విధంగా ఇలా డ్రా చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా డ్రా చేసేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ నెక్ చుట్టూ కూడాను 1.5 ఇంచు ఉండేలాగా మార్కింగ్లు పెట్టేసుకోండి. చుట్టూ కూడాను డిజైన్ చుట్టూ 1.5 ఇంచు ఇలా మార్క్ పెట్టేసుకోండి. ఓకేనా, ఇలా డిజైన్ మొత్తం కూడా 1.5 ఇంచుల ఖర్చు ఉండేలాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా అయితే మనము డాట్స్ పెట్టుకున్నామో అలా ఇలా లైన్ డ్రా చేసేసుకొని ఇప్పుడు ఈ చుట్టూ కూడా కట్ చేసి తీసుకోవాలి. సో ఏం లేదండి, మనం సేమ్ బక్రం షీట్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలానే. సో నేను ఇక్కడ బక్రం షీట్ అయితే వేయలేదు, మీరు కావాలంటే సేమ్ ఇలానే కట్ చేసుకొని బక్రం షీట్ యాడ్ చేసుకోవచ్చు. సో జస్ట్ నెక్ పట్టి యాడ్ చేస్తున్నాను అంతే. ఇప్పుడు మనం ఎలా అయితే ఫ్రంట్ పార్ట్ నెక్ కట్ చేసుకున్నామో సేమ్ అలాగే బ్యాక్ పార్ట్ని కూడా ఇలా పెట్టేసుకొని డ్రా చేసుకొని చుట్టూ 1.5 ఇంచు ఉండేలాగా ఇలా డ్రా చేసేసుకొని ఇలా తీసుకోవాలన్నమాట. సో రెండు నెక్కుల్ని ఇలా రెడీ చేసి తీసుకోండి. ఇప్పుడు చుట్టూ ఇలా ఒక పావించు ఇలా మడుచుకుంటూ కుట్టేసుకోవాలి. ఓకేనా, నెక్ చుట్టూ కూడాను ఒక పావించుని ఇలా పైకి ఇలా ఫోల్డ్ చేస్తూ చుట్టూ కుట్టేసుకోవాలండి. ఇక్కడ బిగినర్స్ అయితే కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. మనకు రౌండ్ అనేది ఇలా తిరగదనమాట, అక్కడక్కడ ఇలా డాట్స్ లాగా ముడతల్లాగా వస్తుంది. దాన్ని ఇలా క్లియర్ చేస్తూ చిన్న చిన్నగా ఫోల్డ్ చేస్తూ ఇలా కుట్టుకోవాలన్నమాట. ఓకేనా, సో ఇలా చుట్టూ కూడా కుట్టేసుకొని తీసుకోండి. రెండింటిని కూడా ఇలా కుట్టుకోవాలి, back neck and front neck. ఇక్కడ ఫ్రంట్ నెక్ షేప్ అనేది కింద నేనేం డ్రా చేయలేదండి, అంటే 1.5 ఇంచ్ పెట్టుకున్నాం కదా, సో అక్కడ ఎగ్జాక్ట్గా రౌండ్ నెక్కే తీసుకున్నాను. పైన మాత్రమే షేప్ లాగా డ్రా చేసుకోండి, కింద రౌండ్ తిప్పుకున్నా పర్వాలేదు, ఎందుకంటే లోపలికే వెళ్ళిపోతుంది కదా, మనకి పెద్ద ఇబ్బంది ఏం లేదు. సో రౌండ్ నెక్ను కూడా ఇలా మడిచి కుట్టేసుకోండి. ఓకేనా, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ నెక్ మార్కింగ్ దగ్గర ఇలా ఎగ్జాక్ట్గా లైన్ పైనే ఇలా కట్ చేసుకుంటూ రండి. ఓకేనా, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడాను. సో బ్యాక్ నెక్ రౌండే కాబట్టి పర్వాలేదు, ఫ్రంట్ నెక్లో షేప్ ఎలా అయితే ఉందో అలా ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలండి.
ఈ విధంగానే ఫ్రంట్ నెక్ని కూడా కట్ చేసుకోండి. ఈ ఫ్రంట్ నెక్ మనకి ఎలా అయితే డిజైన్ ఉందో అలా కట్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా కట్ చేసుకొని నెక్లని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కి అటాచ్ చేసి కుట్టుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? బక్రం ఏం యూస్ చేయలేదు నేను ఇక్కడ. సో నెక్స్ట్ బక్రం పెట్టి కూడా కుట్టి చూపిస్తానండి. సో ఇప్పుడైతే నెక్ పట్టి ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం కుట్టుకున్న ఖర్చు ఉంది కదా, అది పైకి ఉండేలాగా ఇలా నెక్ పై వైపుకి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా నెక్ చుట్టూ కూడా పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా పిన్స్ పెట్టేసుకోండి. ఓకేనా? మీకు కదలకుండా ఉంటే కుట్టేటప్పుడు నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో డిజైన్ కూడా మనకు ఎలా ఉందో అలాగే ఎగ్జాక్ట్గా రావడం కోసం ఇలా పిన్స్ని పెట్టి అరేంజ్ చేసుకోండి. ఈ విధంగా మూలలు తిరిగే దగ్గరల్లా మీరు పిన్స్ని పెట్టేసుకోండి. కొత్తగా కుట్టే వాళ్ళైతే ఇలా పిన్స్ పెట్టుకుంటే మీకు నీట్గా వస్తుందండి. సో ఇలా పిన్స్ని పెట్టి అరేంజ్ చేసుకోండి నెక్ చుట్టూ కూడాను. మనము నెక్ ఎగ్జాక్ట్గా కాకుండా లైనింగ్ని కొంచెం పైకి తీసుకున్నాం కదా, ఎక్కువ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కాబట్టి ఆ హాఫ్ ఇంచు పైన మనకి ఎక్కువ వస్తుంది క్లాత్. సో ఎగ్జాక్ట్గా తీసుకుంటే మనకు అప్పుడప్పుడు క్లాత్ సరిపోదండి. సో అందుకని మీరు లైనింగ్ని కొంచెం ఎక్కువే తీసుకోవాలి. సో ఇలా అనమాట. ఇలా అరేంజ్ చేసుకొని కుట్టేసుకోవాలి ఇప్పుడు. సో ఇప్పుడు చివరికి ఒక పావించు ఖర్చు ఉండేలాగా కుట్టు వేసుకుంటూ రండి నెక్ చుట్టూ కూడాను. డిజైన్ ఎలా అయితే ఉందో అలానే మీరు కుట్టుకోవాలి. అలాంటప్పుడే మనకు నెక్ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? సో చిన్న చిన్న డిజైన్లు అనేది ట్రై చేస్తే మనకి ఈజీగా కుట్టడానికి వస్తుందండి. సో బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఈ విధంగా చిన్నగా కుట్టుకుంటూ రండి. సో ఇక్కడ కింద మనకు డిజైన్ షేప్ వచ్చిన దగ్గర సూదిని ఇలా కిందకి దింపి క్లాత్ని ఇలా తిప్పుకోవాలన్నమాట. సో ఏ డిజైన్ అయినా కూడా మనకి ఇలానే అండి. సో డిజైన్ మూలలు తిరిగే దగ్గర సూదిని ఇలా కిందకి దింపేసి మళ్ళీ కుట్టు స్టార్ట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా అన్నమాట. సో ఇలా కుట్టేసుకుంటే మనకు నెక్ అనేది నీట్గా వచ్చేస్తుంది. మనం కుట్టేటప్పుడు ఖర్చు మొత్తం కూడా సేమ్గా ఉండేలాగా కుట్టుకోవాలండి. సో ఇప్పుడు ఈ పిన్స్ని తీసేసుకొని మనం కట్స్ పెట్టుకోవాలి. నెక్ చుట్టూ కూడా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకుంటే రివర్స్ తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా కట్ చేసుకొని కట్స్ పెట్టేసుకోండి. మూలలు తిరిగే దగ్గర ఇలా కట్స్ పెట్టుకోవాలి. కుట్టు కట్ అవ్వకుండా కట్స్ పెట్టుకోవాలండి. ఓకేనా? ఈ విధంగా అనమాట. ఇలా నీట్గా కట్స్ పెట్టేసుకుంటే మనకు రివర్స్ తీసేటప్పుడు ఈజీగా నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇలా అనమాట. ఇక్కడ మూలలు తిరిగే దగ్గర జాగ్రత్తగా కట్ చేసుకోండి. సో కుట్టు తెగకుండా అయితే మీరు కట్ చేసుకోవాల్సి ఉంటుంది. బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కట్స్ పెట్టుకొని రివర్స్కి తిప్పుకొని ఇక్కడ మనము స్టిచ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కుట్టు కూడాను లైనింగ్ పైన వచ్చేలాగా కుట్టుకోవాలి. సో ఓకేనా? మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కుట్టు పడకుండా ఇక్కడ లైనింగ్ వైపు కుట్టు వచ్చేలాగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు లోపలికి ఈజీగా ఫోల్డ్ అవుతుంది ఇలాగా. ఓకేనా? ఇప్పుడు పైన టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే మనకు నెక్ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకోండి. డిజైన్ ఎలా ఉందో అలా ఎగ్జాక్ట్గా వస్తుంది. మీరు ఇంకా బక్రం యూస్ చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా నెక్ అనేది వస్తుందండి. సో ఇక్కడ నెక్ పట్టి అయితే నేను ఫస్ట్ చూపించాను. సో నెక్స్ట్ బక్రం పెట్టి కూడా చూద్దాము. ఓకేనా, ఇలా నెక్ చుట్టూ కూడా కుట్టేసి తీసుకుంటే మనకు ఫ్రంట్ నెక్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా నెక్ అనేది వచ్చేస్తుంది మనకు. సో బిగినర్స్ అయినా కూడా సరే అండి, ఈజీగా కుట్టేసుకోవచ్చు. సో ఇలా వచ్చేసింది మనకు. ఇది ఫ్రంట్ నెక్ అనమాట. సేమ్ ఎలా అయితే ఇప్పుడు కుట్టుకున్నామో అదేవిధంగా బ్యాక్ నెక్ను కూడా కుట్టేసుకోవాలండి. సో సేమ్ యాజ్ ఈజ్గా బ్యాక్ నెక్ను కుట్టేసుకొని తీసుకోవాలి. ఇక్కడ వెనకాల ఏంటంటే మనకు ఎమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా, మనం ఎమ్మింగ్ చేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు యాజ్ ఈజ్గా మనము బ్యాక్ నెక్ను కూడా ప్రిపేర్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ కూడా ఇలా పిన్స్ పెట్టేసి అరేంజ్ చేసుకోవాలి. ఇలా అరేంజ్ చేసేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. స్టిచ్ వేసేసుకొని కట్స్ పెట్టుకొని రివర్స్ తిప్పుకోవాలి. కట్స్ పెట్టి రివర్స్ తిప్పుకున్న తర్వాత లైనింగ్ పైన స్టిచ్ వచ్చేసేలాగా కుట్టుకోవాలి. ఆ తర్వాత లైనింగ్ పైన స్టిచ్ వేసిన తర్వాత లోపలికి తిప్పేసుకొని టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకుంటే మనకు బ్యాక్ నెక్ కూడా రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండింటిని కూడా రెడీ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా మనకు బ్యాక్ నెక్ కూడా నీట్గా ఇలా వచ్చేసింది. సో ఇప్పుడు ఈ front neck back neck complete అయిన తర్వాత ఇలా ఫ్రంట్ నెక్ పైన బ్యాక్ నెక్ని ఇలా రివర్స్ పెట్టేసుకొని షోల్డర్ జాయింటింగ్ చేసేసుకోవాలి. ఓకేనా, ఒక హాఫ్ ఇంచు ఖర్చులు ఉండేలాగా మీరు చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది షోల్డర్కి. ఓకేనా, ఇలా పెట్టేసుకొని ఇక్కడ చివరికి రఫ్ చేసేసుకొని ఇలా కుట్టుకోవాలి. సూదిని కిందకి దింపేసి మళ్ళీ ఇటువైపు డబుల్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. సో ఇలా కుట్టుకుంటే మీకు షోల్డర్ అనేది నీట్గా వచ్చేస్తుంది. రెండు వైపులా షోల్డర్ జాయింటింగ్ చేసుకొని తీసుకోండి. షోల్డర్స్ని రెండు వైపులా జాయింట్ చేసేసుకొని ఇలా రెండు ఇలా పెట్టేసుకొని చూసుకోండి ఈక్వల్గా ఉన్నాయా లేదా అని. ఒకవేళ కనుక ఈక్వల్గా రానట్లయితే అడ్జస్ట్ చేసుకొని ఈక్వల్ చేసేసుకోండి. ఓకేనా, ఇలా సమానంగా వస్తే పర్వాలేదు. ఓకేనా, ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. సో హ్యాండ్స్ ఇక్కడ మనము బెల్ హ్యాండ్స్ కోసానికి కట్ చేసుకున్నాను అని చెప్పాను కదా. సో ఇది నార్మల్ హ్యాండ్ కటింగ్ అండి. సో బెల్ హ్యాండ్స్ కోసానికి కొంచెం పైన కింద ఖర్చు ఎక్కువ తీసుకున్నాం అంతే. సో ఇప్పుడు మనకి క్లాత్ తక్కువ పడింది కదా, సో జాయింట్స్ వస్తాయి. సో ఈ జాయింట్స్ని ఇలా ఫ్యాబ్రిక్ని కరెక్ట్ వైపు ఎటు ఉందో చూసుకొని ఇలా రెండు వైపులా జాయింట్ చేసి తీసుకోవాలి. ఓకేనా, ఈ విధంగా రెండు హ్యాండ్స్కి క్లాత్ని జాయింట్ చేసి తీసుకున్నాను.
మనం ఖర్చులకి క్లాత్ అనేది జాయింట్ వచ్చినప్పుడు ఇలా ఒకసారి కుట్టేసుకొని ఆ తర్వాత టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకుంటే మీకు జాయింటింగ్ అనేది నీట్గా ఉంటుందండి. ఈ విధంగా రెండు హ్యాండ్స్కి సరిపోయేలాగా జాయింట్స్ అయితే వేసి తీసుకున్నాను. ఇప్పుడు లో చంక కట్ చేసుకుందామండి. సో ఇలా హ్యాండ్స్ని ఎదురెదురుగా పెట్టేసుకొని లో చంక కట్ చేసుకోవడం చూపిస్తాను. సో ఇక్కడ మిడిల్లో ఒక టస్క్ అయితే పెట్టేసుకోండి. అలాగే ఖర్చుల దగ్గర కూడా ఒక టస్క్ అనేది పెట్టి తీసుకోండి. ఇలా టస్క్ పెట్టి తీసుకున్న తర్వాత ఇప్పుడు టేప్తో పైనుంచి ఈ మిడిల్ టస్క్ ఉంది కదా, అక్కడ నుంచి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు కింద ఖర్చుల కోసానికి కట్ పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని ఇలా తీసుకొని ఇప్పుడు ఈ 2 ఇంచుల మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మధ్యలో ఇలా ఒక మార్క్ పెట్టేసుకోండి మిడిల్లో. ఓకేనా? ఇప్పుడు ఈ మిడిల్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ టేప్తో ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ పైన 2 ఇంచుల దగ్గర నుంచి ఇలా ఈ మార్కులని కలుపుతూ ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా మనం లో చంక డ్రా చేసుకుంటే మనకి హ్యాండ్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట జాయింటింగ్ దగ్గర. సో ఇలా అన్నమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ పెట్టుకున్న దగ్గర కట్ చేసుకోండి. సో ఇలా మనం లోచంకని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లోచంక మనం కట్ చేసుకున్నది ఫ్రంట్లో రావాలన్నమాట. అలా ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ చూసి కుట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ మిడిల్ భాగం ఇలా చూసేసుకొని మనము కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ బుట్ట హ్యాండ్ లాగా చిన్న ప్రిల్స్ పెట్టాను. సో బెల్ హ్యాండ్ లాగా రావడం కోసానికి ఇలా చిన్న చిన్న కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలి. మనకు మిడిల్ పాయింట్ దగ్గర నుంచి వెనక వైపుకి ఎన్ని కుచ్చులు వస్తాయో అలాగే ముందు వైపు కూడా అన్ని కుచ్చులు వచ్చేలాగా సెట్ చేసి పెట్టేసుకోండి. ఇలా రెండు హ్యాండ్స్కి కుచ్చులు పెట్టి తీసుకొని ఇలా చూసుకోండి హ్యాండ్ విడ్త్ సరిపోతుందా లేదా అని. ఇలా మిడిల్ పాయింట్ చూసేసుకొని ఇప్పుడు షోల్డర్ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ని అటాచ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా కూడా బ్లౌజెస్కైనా డ్రెస్సెస్కైనా హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఇలా షోల్డర్ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి జాయిన్ చేసామంటే మనకు కరెక్ట్గా హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇలా అన్నమాట. ఈ విధంగా బ్లౌజ్ని హ్యాండ్ని ఇలా పట్టుకొని ఇలా మొత్తం కూడా హ్యాండ్ స్టిచ్ చేసేసుకోవాలి. ఓకేనా? మనము ఎప్పుడైనా కూడాను హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ క్లాత్ని మాత్రమే ఇలా లాగి పట్టుకోవాలి, కింద క్లాత్ని ఏమాత్రం కూడా లాగకూడదండి. సో ఇలా నీట్గా హ్యాండ్ మొత్తం కూడా చివరి వరకు కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? హ్యాండ్ క్లాత్ని మాత్రమే ఇలా లాగాలండి, కింద క్లాత్ని మాత్రం కూడా లాగకూడదు. సో ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటే మనకు క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా?
ఇక్కడ మీరు హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు లోచంక అనేది ముందు భాగం వచ్చేలాగా చూసుకొని అటాచ్ చేసుకోండి, బిగినర్స్ కోసం చెప్తున్నాను. సో ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఇంకొక వైపునకి ఇలా టర్న్ చేసుకొని ఇంకొక వైపున కూడా హ్యాండ్ ఇలానే మిడిల్ పాయింట్ దగ్గర నుంచే కుట్టు స్టార్ట్ చేసేసుకొని ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు కూడాను మనము హ్యాండ్ క్లాత్ని మాత్రమే ఇలా లాగి పట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా హ్యాండ్ చివరి వరకు కూడా స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు రివర్స్ కుట్టేసుకోవాలి. సో అంటే డబుల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట హ్యాండ్కి ఎప్పుడైనా కూడాను. ఈ విధంగా కుట్టేసుకుంటే మనకు హ్యాండ్ అనేది నీట్గా స్టిచ్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట మనకి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ చివరి వైపున కూడా చిన్న కుచ్చు పెట్టాలి. సో బెల్ హ్యాండ్ టైప్ కుడుతున్నాం కాబట్టి కింద కూడా చిన్న కుచ్చు పెట్టేసుకొని తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ దగ్గర సో మనకు ఎప్పుడైనా కూడాను క్లాత్ అనేది ఎక్కువ తక్కువ రాకూడదండి. ఇలా పర్ఫెక్ట్గా క్లాత్ వచ్చేలాగా మీరు కుట్టుకోవాల్సి ఉంటుంది. మనం కట్టింగ్ అనేది కరెక్ట్గా చేసుకుంటే కనుక మీకు హ్యాండ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్ చివరన ఇలా మడత పెట్టేసుకొని మిడిల్లో ఒక టస్క్ పెట్టేసుకోండి. మిడిల్లో ఒక టస్క్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము కరెక్ట్ సైజ్ కంటే ఎంత ఎక్కువ క్లాత్ని పెట్టుకున్నామో ఆ పార్ట్ అనేది కుచ్చులు పెట్టుకోవాలి. సో ఇక్కడ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి పైనుంచి పైకి ఒక మూడు ప్రిల్స్ వచ్చేలాగా, అలాగే కింద వైపుకి ఒక 3 ప్రిల్స్ వచ్చేలాగా నేను పెట్టుకున్నాను. మీరు ఇక్కడ క్లాత్ ఎంత ఎక్స్ట్రా అయితే తీసుకుంటారో దాన్ని బట్టి మీరు చూసుకోండి. సో ఇలా టేప్తో ఒకసారి కొలుచుకొని చూసుకుంటే మీకు తెలిసిపోతుంది. నాకు మిడిల్ పాయింట్ వరకు 8 ఇంచెస్కి ఉంది. సో నాకు మొత్తము 4.5 ఉంటే సరిపోతుంది. సో మిగతా 4 ఇంచెస్ కుచ్చులు వచ్చేలాగా పెట్టేసుకున్నాను అనమాట. సో చాలా సింపుల్ అండి, ఈజీగా మనం స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇలాగా మిడిల్ వరకు కుట్టేసుకొని మిడిల్ తర్వాత కూడా మనకి ఎన్ని కుచ్చులో అన్ని కుచ్చులు మనం పెట్టేసుకోవాలి. అంటే మనం టస్క్ పెట్టుకున్న దగ్గరికి పైకి ఎన్ని కుచ్చులు వచ్చాయో కిందకు కూడా అన్ని కుచ్చులు రావాలన్నమాట. సో ఇలా చిన్నగా పెట్టేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఒక క్లాత్ ఇలా తీసేసుకొని ఇప్పుడు హ్యాండ్ చివరి వైపున పొడవు ఎంత ఉందో అంత ఇలా కొలిచి తీసేసుకోండి. అక్కడ వరకు క్లాత్ని తీసుకోవాలి. అలాగే వెడల్పు వచ్చేసి ఒక 3.5 ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ చివరన ఇలా పట్టిలాగా వేయడం కోసం అనమాట. ఇక్కడ నేను 3.5 ఇంచుల క్లాత్ అయితే తీసుకున్నాను. హాఫ్ ఇంచు కుట్టు కోసానికి పోయినా మనకి 3 ఇంచులు ఉంటుంది. అంటే 1.5 ఇంచు వెడల్పుతోని మనకు పట్టి వస్తుందన్నమాట. సో అలా మీరు ఎంత వెడల్పు అయితే వేయాలనుకుంటున్నారో అంత క్లాత్ని తీసేసుకొని ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను హ్యాండ్స్కి లైనింగ్ ఏం వాడలేదండి, డైరెక్ట్గా స్టిచ్ చేశాను. సో కావాలంటే లైనింగ్ కూడా మీరు అటాచ్ చేసుకోవచ్చు.
ఇలా ఈ క్లాత్ని హ్యాండ్ చివరన ఇలా అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ని అటాచ్ చేసుకున్న తర్వాత సో మనకి ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు రివర్స్ వైపుకు టర్న్ చేసుకొని క్లాత్ని ఇలా పైన చిన్నగా ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకొని ఇప్పుడు డబుల్ ఫోల్డ్ పెట్టేసుకోవాలి. ఓకేనా? మనకి ఈ పట్టి విడత వచ్చేసి 1.5 ఇంచ్ వచ్చేలాగా నేను పెట్టుకున్నాను. సో ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా? మీరు ఇలా డబుల్ ఫోల్డ్లో స్టిచ్ వేయడం మీకు కరెక్ట్గా రానట్లయితే ఫస్ట్ ఒకసారి ఫోల్డింగ్ పెట్టి కుట్టుకొని ఆ తర్వాత మళ్ళీ మడిచి కుట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా హ్యాండ్కి చివరన పట్టి వేసేసుకుంటే సరిపోతుంది. మనకు బెల్ హ్యాండ్ స్టిచ్ చేసుకున్నప్పుడు ఇలా కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా స్టిచ్ వేయండి. మనకు కింద ఫోల్డింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ స్టిచ్ వచ్చేలాగా వేసేసుకోండి. మీరు కావాలంటే కరెక్ట్ వైపు నాకు ఫోల్డింగ్ పెట్టేసుకొని కూడా కుట్టుకోవచ్చు. ఓకేనా? కుట్టిన తర్వాత మనం చూసుకుంటే హ్యాండ్ చివర ఇలా వస్తుంది. చూసారు కదా, ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. సో ఇలా వస్తుందన్నమాట. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ని కూడా స్టిచ్ చేసి తీసేసుకోండి. ఇలా రెండు హ్యాండ్స్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కింద మనకి లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ కింద ఈ విధంగా డబుల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ వేసేసుకోండి. వెనకాల వైపు ముందు వైపు రెండు కూడాను ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని లైనింగ్ని కుట్టేసుకోవాలి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఇలా డబుల్ ఫోల్డ్ ఇలా పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి ఈ విధంగా అన్నమాట. ఇక్కడ కింద మెయిన్ ఫ్యాబ్రిక్కి డబుల్ స్టిచ్ వేసేసుకోవాలి. సో పైకి ఒక కుట్టు వచ్చేలాగా అలాగే కింద వైపు ఒక స్టిచ్ వచ్చేలాగా వేసుకుంటే మనకు నీట్గా ఉంటుందండి. సో ఇలా పైకి చివరన ఇలా స్టిచ్ వేసేసుకొని తీసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కిందకి ఒక కుట్టు వచ్చేలాగా కుట్టుకోండి. ఓకేనా? డబుల్ స్టిచ్ అనమాట. సో ఇలా ఒక పావించు విడతలో రెండు స్టిచ్చెస్ వస్తాయి మనకు. సో ఇలా మొత్తం కూడా కుట్టేసి తీసుకోండి. ఫైనల్గా మనకు కుట్టిన తర్వాత సో ఇలా వస్తుందన్నమాట కింద. సో చూసారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలానే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు వైపులా కుట్టేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింటింగ్ చేసేసుకోవాలన్నమాట. మనం ఖర్చుల కోసానికి ఎంతైతే తీసుకున్నామో ఆ విడత వదిలేసుకొని మనం కుట్టుకోవాలి. సో నేను ఇక్కడ 1.5 ఇంచులు మాత్రమే ఖర్చు తీసుకున్నాను కదా, సో 1.5 ఇంచు ఉండేలాగా చూసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా కూడా ఖర్చులు 1.5 లేదంటే 2 ఇంచులు మాత్రమే పెట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ ఖర్చులు పెట్టుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా రాదు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా 1.5 ఇంచు ఖర్చు ఉండేలాగా పైనుంచి కింద వరకు మనం స్టిచ్ వేసేసుకోవాలి. ఇది మనము ఈ స్టిచ్ ఎక్కడ వరకు వేసుకుంటామంటే మనము కట్స్ పెట్టుకోవడానికని హిప్ దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా, సో అక్కడ వరకు కూడా సేమ్ 1.5 ఇంచు ఉండేలాగా కుట్టు వేసుకుంటూ రావాలి.
ఇలా హిప్ దగ్గర వరకు మనం కట్స్ ఓపెన్ పెట్టుకునే వరకు వచ్చిన తర్వాత ఇలా సూదిని కిందకే పెట్టేసి ఇప్పుడు మనం పెట్టుకున్న పిన్స్ని రిమూవ్ చేసుకుంటూ మళ్ళీ బ్యాక్ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఓకేనా? ఈ విధంగా అన్నమాట. ఒక పావించు ఖర్చు ఉంచుకొని కుట్టు పక్కన కుట్టు వేసేసుకుంటే ఫ్యూచర్ టెన్స్ ఇప్పుకోవడానికి ఉంటుంది. ఇలా మీరు కావాలంటే ఈ కుట్టు పక్కన ఇంకొకసారి కూడా స్టిచ్ వేసేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా పై వరకు స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా మనం స్టిచ్ వేసుకుంటే మనకు కట్స్ ఓపెన్ అయ్యే దగ్గర ఇలా వస్తుంది. సో చూసారు కదా, ఇలానే రెండు వైపులా స్టిచ్ వేసేసుకొని తీసుకోండి. ఇప్పుడు కట్స్ దగ్గర కుట్టుకోవాలి. సో ఇలా కింద డబుల్ ఫోల్డ్ పెట్టుకోవాలన్నమాట. కింద నుంచి పై వరకు ఒకే విడ్త్ ఉండేలాగా ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపున అంటే స్టార్టింగ్ కుట్టు పడేలాగా కుట్టుకోవాలన్నమాట. ఇలా మనం ఫోల్డ్ చేసిన మడత మీద కుట్టు వచ్చేలాగా కుట్టేసుకోండి. సో ఇవి మనకు కట్స్ అనేవి నీట్గా పెట్టుకుంటేనే మనకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. సో మనము డ్రెస్సెస్కి స్లిట్ పెట్టేది ఇలానే అండి, చాలా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం కుట్టిన ఈ కుట్టు వరకు వచ్చేదాకా ఇలా కుట్టేసుకోవాలి. ఓకేనా? కుట్టు ఇలా మడత మీదనే వచ్చేలాగా కుట్టేసుకోండి. ఇప్పుడు కుట్టిన కుట్టు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి కుట్టు వేసేసుకోండి. ఓకేనా? ఇలా అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ వరకు పైనకి స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు ఇంకొక వైపు ఉంది కదా, ఇంకొక వైపు క్లాత్ని కూడా సేమ్ ఇదే విధంగా డబుల్ ఫోల్డ్ ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మడత మీద వచ్చేలాగా మళ్ళీ కుట్టు వేసేసుకోవాలి. ఓకేనా? ఈ చివర అనమాట ఇలాగా. సో ఇలానే కింద వరకు కూడా ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకుంటూ చివరిగా కుట్టు వచ్చేలాగా కుట్టు వేసుకుంటూ రావాలి. మనం కుట్టు టర్న్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా నిడిల్ అనేది కిందకి ఉండాలండి. అలాంటప్పుడే మనకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. సో ఈ మడత చివరి వైపున కుట్టు రావాలి. సో ఆ విధంగా స్టిచ్ వేసేసుకుంటూ రండి. మనకు కింద వరకు కూడాను కరెక్ట్గా వచ్చేలాగా కుట్టు వేసుకుంటూ రండి. ఎక్కువ తక్కువ క్లాత్ అనేది ఫోల్డింగ్ అవ్వకుండా చూసుకుని కుట్టు వేసేసుకుంటూ రావాలన్నమాట. ఇలా చివరి వరకు కుట్టు వేసేసుకోండి. ఇలా చివరి వరకు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు సూదిని ఇలా కిందకి ఇలా దింపేసి ఇప్పుడు క్లాత్ని ఈ చివరి వరకు ఇలా కుట్టుకోవాలి. ఓకేనా? ఒక 2 స్టిచ్చెస్ ఇలా వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ సూదిని కిందకి తిప్పి క్లాత్ని ఇటువైపు టర్న్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఈ స్టిచ్ అనేది చివరికి వచ్చేలాగా స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ వేసామంటే మనకు సైడ్ కట్స్ అనేవి చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా పై వరకు కూడా స్టిచ్ వేసేసుకోవాలి. మనకు కట్టు ఓపెన్ అయ్యే దగ్గరికి వచ్చిన తర్వాత నీడిల్ని కిందకి ఇలా దింపేసుకొని ఇటువైపు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్కి చివరి వైపున ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఓకేనా? ఇంతకుముందు స్టిచ్ వేసేటప్పుడు మడత పైన స్టిచ్ వేసుకుంటూ వచ్చాం కదా, ఇప్పుడు దానికి ఇటు పక్కన ఈ స్టిచ్ అనేది పడాలన్నమాట. సో అలా ఉండేలాగా కుట్టు వేసేసుకుంటూ రావాలి. ఇలానే కింద వరకు కుట్టు వేస్తే మనకు కట్స్ కుట్టడం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా మనం స్టిచ్ వేసేసుకుంటే ఇలా కట్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఈ విధంగా మనము డ్రెస్సెస్కి కట్స్ పెడితే ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇలానే మనము రెండు వైపులా కూడా కుట్టు వేసేసుకోవాలి. ఇలా మనము రెండు వైపులా కనుక స్టిచ్చింగ్ వేసేసుకుంటే డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఫైనల్లీ డ్రెస్ కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ లుక్ ఇదండి. సో ఇలా వచ్చేస్తుంది మనకు. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బిగినర్స్ కోసం అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను అనుకుంటున్నాను. సో వీడియో ఫాస్ట్ అవుతుంది అనుకున్నా కూడా ఒక చిన్న కమెంట్ చేయండి. సో నేను ఈ డ్రెస్కి ఇలా లట్కన్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ వీడియో కూడాను అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. Thanks for watching.